భారతీయ విద్యార్థుల ఆశలపై ట్రంప్ సర్కార్ కారం చల్లుతోంది. వారి భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో అమెరికాలో చదువుకోవడానికి వెళ్లిన భారతీయ విద్యార్థుల ఆశల్ని ట్రంప్ సర్కార్ చిదిమేస్తోంది. గతంలో చేసిన చిన్న చిన్న తప్పులను ఎత్తి చూపిస్తూ వీసాలను రద్దు చేస్తోంది. వెంటనే దేశం విడిచి వెళ్లిపోవాలంటూ హెచ్చరిస్తోంది. విద్యార్థులు తమ వంత తమంతట తామే స్వయంగా వెళ్లకపోతే బలవంతంగా పంపించాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తోంది ట్రంప్ సర్కార్. ఇప్పటికే అమెరికాలో చదువుకుంటూ ఉన్న ఏపీ విద్యార్థికి అక్కడ పోలీసులు అధిక వేగంతో కారు నడపడంపై నోటీసులు ఇచ్చారు. భారతదేశంలో ఇచ్చిన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ను తాము అనుమతించబోమని, ఇక్కడి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని స్పష్టం చేశారు. దీనిపై కోర్టు విచారణ చేపట్టి కేసు కొట్టేసింది. ప్రస్తుతం ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ పై ఉన్న ఆ విద్యార్థికి వెంటనే అమెరికా వదిలిపెట్టి వెళ్లిపోవాలంటూ అక్కడ సర్కార్ నోటీసు ఇచ్చింది. మరోవైపు North Eastern, Hampshire, Wisconsin Madison ఇతర విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పలువురు విద్యార్థులకు ఇలాంటి నోటీసులు వెళ్లాయి. ఇందులోనూ పలువురు తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఒక్క నార్త్ ఈస్టర్న్ విశ్వవిద్యాలయంలోనే నలభై మందికి వీసా రద్దు రద్దు చేస్తూ నోటీసులు అందగా ఇందులో పద్దెనిమిది మంది ప్రస్తుతం అక్కడ చదువుకున్న వారే కావడం గమనార్హం. మరో ఇరవై రెండు మంది ఎడ్యుకేషన్ను కంప్లీట్ చేశారు. ట్రంప్ సర్కార్ వీసాలను రద్దు చేస్తూ ఉండడంతో స్టడీస్కు సంబంధించిన student and exchange visitor program records కూడా అందుబాటులో ఉండవని విద్యార్థులకు విశ్వవిద్యాలయాల నుంచి మెయిల్స్ రావడం మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. ట్రంప్ సర్కార్ నిర్ణయాలతో తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన ఏర్పడింది. వారికి అక్కడ ఏం చేయాలో, ఎవరిని సంప్రదించాలో తెలియక సతమతమవుతున్నారు. ఇప్పటికే హమాస్ అనుకూల ఆందోళనలలో పాల్గొంటున్నారంటూ ట్రంప్ సర్కార్ గత నెలలో కొందరు విద్యార్థులను పంపించివేసింది. ఇక ఇదిలా ఉంటే ఓవర్ స్పీడ్తో వాహనాలు నడిపిన పలువురు విద్యార్థులకు వీసా రద్దు చేస్తూ ఇటీవల నోటీసులు అందాయి. సాధారణంగా ఆ తరహా నేరాలపై న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the కేసులు కొట్టేస్తారు. అయితే కోర్టులో కేసులు నడుస్తున్న వారికి కూడా వీసా రద్దు చేస్తూ నోటీసులు ఇచ్చారు. వీసా రద్దయితే వీరు అక్రమంగా అమెరికాలో ఉండేవారి కిందకొస్తుంది. గతంలో ఇలాంటి చిన్న చిన్న నేరాల్లో ప్రమేయం ఉంటే ఇంతటి కఠినమైన నిర్ణయాలు ఉండేవే కావు. చదువుకోవడానికి, ఓపీటీపై పనిచేయడానికి, హెచ్ వన్ బిపై ఉద్యోగం చేయడానికి అంటే గడువు వరకు అమెరికాలో ఉండేందుకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు అమెరికాలో ఉండేందుకు వీలు లేకుండా ఏకంగా స్టేటస్ రద్దు చేసి బయటకు వెళ్లిపోవాలంటూ మెయిల్స్ పంపిస్తుండటంతో విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. మరోవైపు విద్యార్థుల సోషల్ మీడియా అకౌంట్స్ పై కూడా ట్రంప్ సర్కార్ కన్నేసింది. ప్రభుత్వానికి, ప్రభుత్వ విధానాలకు, అమెరికా సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు చేసినా వారిపై చర్యలు తీసుకోవాలంటూ మెయిల్స్ పంపిస్తోంది. పొరపాటున ఫ్రెండ్స్ ఇతరులు పెట్టినా ఆ పోస్టుల్ని లైక్ చేసినా, ఫార్వర్డ్ చేసినా ఈ ఎఫెక్ట్ గురవక తప్పదని హెచ్చరించింది.